ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि साईश्वराय विद्महे सत्यदेवाय।
అయ్యా లేని వాళ్ళకైతే తీయలేరు. నిరుడు కూడా నేను గిట్ట బట్టపైలు కట్టుకొని ఉంటే కూడా నాకు తీయలేదు సార్.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ జై సాయిరామ్, జై సాయిరామ్, జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి జై. ఓం సాईశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం ఇది పెట్టుకుంటాడు, మన పెట్టుకుంటాడు. ఓం సాईశ్వరాయ విద్మహే సత్య ఓం సాईశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణాల విందములకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న సేవ పుష్పాన్ని భగవాన్ యొక్క పాదాల వద్ద సమర్పించుకోవడం జరిగింది. ఇరవై నాలుగు ఈ నెలలో ఇరవై నాలుగవ తారీఖు నాడు స్వామివారి యొక్క మహారాధన దినోత్సవాన్ని మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క సేవా పుష్పాన్ని స్వామివారి యొక్క పాదాల చేత ఉంచడం జరిగింది. అందరం కూడా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో భక్తులందరి యొక్క సహకారంతో వీధులలో ఎండలో మండుటెండలో వారు చిరు వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి ఆ వీధి వ్యాపారస్తులందరికీ కూడాను పెద్ద గొడుగుల్ని క్యానోపి అంబ్రెల్లాస్ అంటాము, అలాగే గార్డెన్ అంబ్రెల్లాస్ అని కూడా అంటాము. సో పెద్ద అంబ్రెల్లాలని, అలాగే చిన్న గొడుగులని, అలాగే అవసరం ఉన్న చోట కొంతమందికి క్యాప్స్ కూడా పంపిణీలు చేపట్టడం జరిగింది. అందరికీ కూడా ఉచితంగా ఈ యొక్క సేవలు అందించడం జరిగింది. ఆ ఎంతో మంది పాపం రెక్కాడితే గానీ డొక్కాడినటువంటి కుటుంబాలు ఇంత మండుటెండలో కూడా వారు బయటకు వచ్చేసి సో బయట కూరగాయలు అమ్ముతూ, సోడాలు అమ్ముతూ, లేకపోతే పండ్లు, ఇతర వస్తువుల్ని గాజులు లాంటివి కూడా ఒక ఎండలో కూర్చొని అమ్ముతున్నటువంటి వాళ్ళందరూ కూడాను సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో కొంత వారికి ఉపశమనం కలిగించేలా ఈ ఎండల నుంచి, అలాగే వచ్చేటువంటి కాలంలో వర్షాలు కూడా ఉంటాయి కాబట్టి వర్షాల నుంచి ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి మరి సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ఐదారు సంవత్సరాలుగా ఈ యొక్క గొడుగుల పంపిణీని చేస్తూ వస్తున్నాము. ఇది ఆరవ సంవత్సరము సత్యసాయి సేవా సంస్థ జగిత్యాల ఆధ్వర్యంలో భక్తులందరి సహకారంతో ఈ రోజు సేవాదళ సభ్యులందరి యొక్క సహకారంతో ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ వేసవిని పురస్కరించుకొని చాలా రకాలైనటువంటి సేవల్ని కూడా అందిస్తూ వస్తున్నాము. ముఖ్యంగా బస్టాండ్ లో ఈ మధ్యనే ఆరంభించినటువంటి ఒక చలివేంద్రం అనేటువంటి సేవ ద్వారా ఎంతో మంది ఆ బస్టాండ్ లో ఉన్నటువంటి ప్రయాణికులకి, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను ఉచితంగా మంచినీళ్ల సరఫరాని, మినరల్ వాటర్ పంపిణీని కూడా చేపట్టడం జరిగింది. సో రెండు నెలల పాటు మన సేవాదళ సభ్యులచే ఉదయము మధ్యాహ్నము వాళ్ళందరికీ డ్యూటీ చేస్తూ అక్కడ సేవ చేస్తూ ఆ మంచినీటిని పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఎంతో మంది ప్రయాణికులకి పాపము బీదవారికి కూడా బయట ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కునే బదులు అక్కడికి వచ్చి మంచినీళ్ళని వాళ్ళు తాగొచ్చు, బాటిళ్లలో కూడా నింపుకునేటువంటి సౌకర్యాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో చాలా మందికి ఉపయుక్తంగా ఉండేటువంటి సేవని మన సత్యసాయి సేవా సంస్థ ద్వారా నిర్వహిస్తూ వస్తున్నాము. అలాగే ఈ యొక్క గొడుగుల పంపిణీ ఈ రోజు చేపట్టడం జరిగింది. మరి ఇందాక చెప్పుకున్నట్టుగా స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవం వస్తుంది ఇరవై నాలుగో తారీఖు నాడు. ఆ రోజు కూడా వివిధ సేవా కార్యక్రమాల్ని చేయడం జరుగుతుంది. ఉదయం మహానగర సంకీర్తన ఉంటుంది, మధ్యాహ్నము మహానారాయణ సేవ ఉంటుంది, అంటే నిత్య అన్నప్రసాదాన్ని కూడా వితరణ ఉంటుంది, అందరికి అన్నదాన కార్యక్రమం అంటాము. సో దాదాపు వెయ్యి మంది వరకు కూడాను ఆ రోజు అందరికీ భక్తులందరికీ మరి అలాగే బయట ప్రజానికి అందరికీ కూడా ఆ యొక్క అన్నప్రసాదాన్ని కూడా అందిస్తాము.
చాలా బీద వాళ్ళందరూ కూడా అమృత కలశాల పంపిణీ ఉంటుంది. వివిధ సేవ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. రుద్రపారాయణం, రుద్రాభిషేకం లాంటి కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రము ప్రత్యేక భజన ఉంటుంది, మహామంగళహారతి ఉంటుంది. సో భక్తులందరూ కూడా ప్రసాదం ఉంటుంది. సో ఇలా సత్యసాయి సేవా సంస్థ ద్వారా మానవాళికి అందరికీ ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలు అందరికీ, అంటే బీద, నిరుపేద, సో అణగారినటువంటి వర్గాలందరికీ కూడా వారందరికీ సహాయకరంగా ఉండేటట్టుగా భక్తులందరం కూడా ఆర్థికంగా ఒకరినొకరము చేరుకొని అందరం కూడా సమూహంగా చేరి ఈ యొక్క సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ వస్తున్నాము. సో ఈ యొక్క ఈ రోజు చేసినటువంటి గొడుగుల సేవ మాత్రం ఇది ఆరవ సంవత్సరం కొనసాగిస్తూ వస్తున్నాము. సహకరించినటువంటి భక్తులందరికీ, అలాగే వాళ్ళ సేవలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడాను భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని, అందరినీ ఇంటా వెంట జంట కంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, సుఖ సంతోషాన్ని అందరూ కూడా నిండుగా స్వామివారు ప్రసాదించాలని, ఇక్కడ స్వామివారు చూపినటువంటి బాటలోనే, ప్రేమ సేవ అనేటువంటి బాటలోనే సత్యసాయి సేవా సంస్థలన్నీ కూడా నూట డెబ్బై ఐదు దేశాలలో ఉన్నటువంటి సత్యసాయి సేవా సంస్థలన్నీ కూడా ఈ ప్రేమ సేవ అనేటువంటి రెండు పా రెండు పాదాలపైన నడుస్తూ మంచిగా సేవ చేస్తూ అందరినీ ప్రేమిస్తూ అందరికీ ఎక్కడెక్కడ వీలవుతుందో అక్కడక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ అందరం కూడా స్వామివారు చూపించినటువంటి మార్గంలో నడుస్తూ మా జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నాము. ఇంకా ఎక్కువ మంది కూడా ఇలాంటి సేవలలో పాల్గొనాలని, ఎక్కువ మంది కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల ద్వారా వారి యొక్క జన్మని ధన్యం చేసుకున్నటువంటి భాగ్యం స్వామి వారు వాళ్ళందరికీ కల్పించాలని చెప్పేసి మనస మనసారా నేను స్వామిని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
జై.